डॉक्टर 10 मार्च ले जी हो जाता। थोड़ा हॉस्पिटल के, थोड़ा हॉस्पिटल गया ना था।
అంటే కంపల్సరీ గవర్నమెంట్ హాస్పిటల్.
అవును.
కేసు అయిపోయింది అనమాట.
కేసు.
ఈయన కాడ చూపిస్తే సర్టిఫికేట్ ఇయ్యరు అనమాట.
ఓ సార్ పిలుస్తున్నారు.
సార్ ఇస్తున్నారు.
అన్న, సార్ పిలుస్తున్నా.
ఓకే, ఓకే, ఏం కాదు. తీసుకుందాం సార్.
భోంచేస్తుంది, చిలుకు తీసుకొని వచ్చిందంట ఆమె. వచ్చి ఇంకా గొంతు మీద కత్తి పెట్టి, "గాజులు ఇస్తావా లేదా?" అని అడిగింది. ఈమె పిలిచేతలకే, ముసలామె కదా, ఏం చేయలేదు కదా, దొబ్బి ఆమె ఇక్కడ క్రాక్ చేసి ఆమె తీసుకొని వెళ్ళిపోయింది.
ఎన్ని తులాలు గాజులు?
3 తులాలు.
3 తులాలు. ఇంట్లో ఎవరుండారా ఇక్కడ?
ఉంటాము మేము, అప్పుడప్పుడు వస్తుంటాము. కానీ ఇప్పుడు ప్రస్తుతం మేము అందరు బయటికి పోయినాం. ఇప్పుడే కొంచెం సేపు అయింది, ఒక అర్ధ గంట ముందు ఉన్నాడు నా కొడుకు కూడా.